Hello yes friends, welcome to D N R Academy. A P P S C group two mains revision S N T revision సిరీస్లో భాగంగా ఇంతకు ముందు ఒక ఫోర్ వీడియోస్ అనేవి ఎస్ఎన్టీ యొక్క ఇంపార్టెంట్ బిట్స్ మీద అప్లోడ్ చేయడం జరిగింది. సో ఎవరైనా వీడియోస్ మిస్ అయ్యింటే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాం, వాటిని చూడండి. ఈ వీడియోలో ముందుగా ఏంటంటే క్వశ్చన్స్ అనేవి స్మాల్ స్మాల్ క్వశ్చన్సే ఉంటాయి, ఆన్సర్స్ కూడా మ్యాక్సిమం కొన్ని తెలిసినవే ఉంటాయి. బట్ ఏంటంటే ఆ క్వశ్చన్ బేస్ చేసుకొని రిమైనింగ్ దాని రిలేటెడ్గా ఉన్న త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఉన్న రిమైనింగ్ టాపిక్స్ని కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఇలా ఇలా ఓవరాల్గా మీకు సబ్జెక్ట్ మీద అనేది ఒక చిన్న కమాండ్ అయితే రావడం జరుగుతుంది. సో దాని ప్రయత్నంలో భాగంగా మీకు ఈ యొక్క ఎస్ఎన్టీ సిరీస్ revision సిరీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే క్వశ్చన్స్ అనేవి స్మాల్ స్మాల్ చిన్న చిన్న questions ten to twenty seconds మాత్రం ఉంటాయి. సో స్కిప్ చేసినట్టు క్వశ్చన్స్ కూడా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. సో మనం టైం వేస్ట్ చేయకుండా మనం టాపిక్స్లోకి వెళ్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, హైడ్రోఫైట్స్ కదా, హైడ్రోఫైట్స్ అండ్ జీరోఫైట్స్ అంటే ఏంటని అడుగుతున్నారు. సో మీ ఏంటంటే క్వశ్చన్ మీకు డిస్ప్లే చేస్తాం, మీ వన్ ఆర్ టూ సెకండ్స్ హోల్డ్లో ఉంటుంది. సో మీరు ఒక దాని ఆన్సర్ ఒకసారి థింక్ చేయండి, వెంటనే మా ఆన్సర్స్ కూడా దాన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో హైడ్రోఫైట్స్ నేమ్లో ఉంది హైడ్రోఫైట్స్, హైడ్రో మీన్స్ వాటర్, వాటర్లో ఉన్నటువంటి మొక్కలు, ఆ వాటర్ కంప్లీట్గా వాటర్లో ఉంటాయి. సో హైడ్రోఫైట్స్ అని అంటారు. జీరో ఫైట్స్ అని ఏంటంటే జీరో మీన్స్ ఆ వాటర్, జీరో వాటర్, ఆ ఏరియాలో అనేది వాటర్ అయితే ఉండడు, అటువంటి ఏరియాలో పెరిగే మొక్కల్ని జీరో ఫైట్స్ అని అంటారు. సో మీరు చూడొచ్చు, హైడ్రోఫైట్స్ నీటి పరిస్థితుల్లో జీవనానికి అనువుగా మొక్కలు, వాటర్ లిల్లీస్ అంటారు కదా, సో వాటిని హైడ్రోఫైట్స్ అంటే కంప్లీట్గా వాటర్లోనే సబ్మెర్జ్ అయి ఉంటాయి. జీరో ఫైట్స్ అంటే ఏంటంటే తక్కువ వాటర్ లెవెల్ అనేది చాలా తక్కువ ఉండి పొడి పరిస్థితులు ఉంటుంది కదా, ఆల్మోస్ట్ మనకి డ్రై ఏరియాస్లో కానివ్వండి, డిజర్ట్ ఎడారి ప్రాంతాల్లో కానీ ఉంటే చూసాను మన బ్రహ్మజముడు నాగజముడు అని చెప్పి చెప్తుంటారు. సో అటువంటి మొక్కలు అనేవి మనకి జీరో ఫైట్గా చెప్తారు. డ్రాగన్ ఫ్రూట్ కూడా నిజం జీరో ఫైట్ ట్రీ కిందనే వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇండియాలో బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ కోసం అడిగారు. మన ఇండియాలో మొత్తం ఫోర్ బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ అయితే ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. బయోడైవర్సిటీ హాట్స్పాట్ అంటే ఏం లేదు, ఆ ఏరియాలో ఉన్న బయోడైవర్సిటీ అంటే fifty percent of biodiversity loss అయినట్టుంటే ఆ ఏరియాని బయోడైవర్సిటీ హాట్స్పాట్గా గుర్తిస్తారు. సో అవి ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి వెస్టర్న్ ఘాట్స్, ఈ వెస్టర్న్ ఘాట్స్ అనేది బయోడైవర్సిటీ హాట్స్పాట్ గుర్తించారు. హిమాలయన్ ఏరియాస్, తర్వాత మనకి సుందాల్యాండ్ అంటే ఈ యొక్క అండమాన్ నికోబార్ ఏరియా ఏదైతే ఉందో దీన్ని సుందాల్యాండ్ గుర్తిస్తారు. సో ఈ సుందాల్యాండ్ అండ్ మనకి ఇండో బర్మా రీజియన్, ఇది నార్త్ ఈస్టర్న్ ఏరియా ఉంది కదా, సో దీన్ని కూడా మనకి బయోడైవర్సిటీ హాట్స్పాట్గా గుర్తించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, వెస్టర్న్ ఘాట్స్పై పశ్చిమ కనుమలపై వేసిన కమిటీ ఏంటని అడిగారు. సో ఇది ఇంపార్టెంట్, గాడ్గిల్ ముఖర్జీ కమిటీ అంది వెస్టర్న్ ఘాట్స్పై వేసిన కమిటీ. దీంతోపాటు కస్తూరి రంగన్ కమిటీ కూడా మనకి వెస్టర్న్ ఘాట్స్ ఘాట్స్ మీద వేసిన కమిటీ ఇది. వెస్టర్న్ ఘాట్స్ యొక్క స్థితిగతుల మీద అంటే ఎన్విరాన్మెంటల్ డిగ్రేడేషన్ జరిగిన తర్వాత ఆ యొక్క పర్యావరణ ఏరియాను ఐడెంటిఫై చేయడానికి ఈ యొక్క వెస్టర్న్ ఘాట్స్ మీద మనకి Kasturi Rangan committee and Gadgil Mukherjee committee అని వేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సింపుల్ క్వశ్చనే, ప్రపంచ జీవ వైద్య వైవిధ్య దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు అంటున్నారు. ఆన్సర్ ఒకసారి థింక్ చేయండి. May twenty second. May twenty సెకండ్న ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య శతాబ్దం బయోడైవర్సిటీ డికేడ్ని ఎప్పుడు అనౌన్స్ చేశారని చెప్తారు. అంటే ఇట్లాంటి క్వశ్చన్స్ మనకి కొన్నిసార్లు ఆప్షన్స్లో రావచ్చు, లేదా డైరెక్ట్గా క్వశ్చన్స్ కూడా రావచ్చు. ఒకసారి మీరు కొంచెం చిన్న చిన్న క్వశ్చన్స్ అయినా సరే వాటిని నెగ్లెక్ట్ చేయదు, కొంచెం వాటి వాటి మీద కూడా ఫోకస్ చేయండి. యుఎన్ జనరల్ అసెంబ్లీ రెండు వేల పదకొండు నుండి రెండు వేల ఇరవై మధ్య కాలాన్ని ఈ యొక్క పది సంవత్సరాల కాలం డికేడ్ అంటాం కదా, దశాబ్దం. సో ఆ కాలాన్ని బయోడైవర్సిటీ డికేడ్గా అనౌన్స్ చేయడం జరిగింది. సారీ. నెక్స్ట్ క్వశ్చన్, ఎర్త్ అవర్ను ఏ సంస్థ నిర్వహిస్తుందని చెప్పి చెప్తున్నారు. Answer World Wildlife Fund Organisation అనేది ఎవ్రీ ఇయర్ మార్చ్ చివరిలో ఎర్త్ అవర్ అనేది నిర్వహిస్తుంది. దీని యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే night time eight thirty to nine thirty P M మధ్యలో ఒక గంట పాటు అన్ని లైట్లను స్విచ్ ఆఫ్ చేయమని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే దీనిపై ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కోసం మరియు శక్తి ఎనర్జీపై అవగాహన క్రియేట్ చేయడానికి ఈ యొక్క ఎర్త్ అవర్ని నిర్వహించమని చెప్పి ఇది ఒక అన్ని దేశాలను కోరుతుంటుంది World Wildlife Fund for Fund W W F. Next question, Yellowstone National Park ఏ దేశంలో అని చెప్తున్నారు. Yellow stone national park importance ఏంటంటే మనకు వరల్డ్లో first national park Yellowstone National Park. ఇది ఎక్కడుందో చూద్దాం. యుఎస్ఏ, అమెరికాలో ఉంది ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్. మిశ్రమ ప్రపంచ వారసత్వ ప్రదేశం అంటే అంటే మనకి వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అయితే ఉన్నాయి. దానికి మనకి మిక్స్డ్ హెరిటేజ్ సైట్స్ ఉంటాయి, నేచురల్ హెరిటేజ్ సైట్స్ ఉంటాయి, తర్వాత మనకి ఆర్కియాలజికల్ హెరిటేజ్ సైట్స్ ఉంటాయి. సో మనకి వాటిలో మన ఇండియాలో ఒకే ఒకటి మిక్స్డ్ హెరిటేజ్ సైట్ అయితే ఉంది. అదేంటంటే మనకి సిక్కింలో ఉన్న కాంచన్జంగా నేషనల్ పార్క్ ఉంది కదా, కాంచన్జంగా పీక్ కూడా ఉంటుంది. ఆ నేషనల్ పార్క్ని వరల్డ్ హెరి మిక్స్డ్ హెరిటేజ్ సైట్గా ఇండియాలో ఉన్న one and only mixed heritage site ఏది అంటే కాంచన్జంగా నేషనల్ పార్క్. కాంచన్జంగా మనకి మౌంటైన్ కూడా ఉంది. అది మనకి ఎక్కడ ఉందంటే సిక్కిం స్టేట్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మన ఇండియాలో బయోస్ఫియర్ రిజర్వ్స్ స్టేట్స్ ఉన్నాయి కదా, మొత్తం మనకి ఎయిటీన్ బయోస్ఫియర్ రిజర్వ్స్ ఉన్నాయి. అది ఎక్కడున్నాయి, ఏ స్టేట్స్ చూద్దాం. ఫస్ట్ మన ఏపీలో చూద్దాం. మనకి శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్ ఉంది, ఒడిశాలో సిమిలిపాల్ బయోస్ఫియర్ రిజర్వ్, మనకి తమిళనాడులో Gulf of Mannar biosphere reserve ఉంది కదా, ఇది ఆక్వాటిక్ బయోస్ఫియర్ రిజర్వ్. ఇది అంటే ఇండియాలో one and only aquatic biosphere reserve ఏంటంటే Gulf of Mannar biosphere reserve. ఇక్కడ కనిపించే ఒక యానిమల్ ఏంటంటే డ్యూగాంగ్, నీటి ఏనుగు అని అంటారు. డ్యూగాంగ్ అనేది ఈ ఏరియాలో మాత్రం కనిపిస్తుంది. తర్వాత Western Ghats, I mean West బెంగాల్లో సుందర్బన్స్, మేఘాలయ నోక్రెక్, అరుణాచల్ ప్రదేశ్ దిబ్రూస్, దిహాంగ్ దబాంగ్, మనకి అస్సాంలో దిబ్రూసాయ్ సకోవా అండ్ మనాస్ బయోస్ఫియర్ రిజర్వ్, సిక్కింలో కాంచనజంగా మిక్స్డ్ హెరిటేజ్ సైట్ ఉన్న ప్రదేశం. తర్వాత మనకి హిమాచల్ ప్రదేశ్లో కోల్డ్ డిజర్ట్, కోల్డ్ డిజర్ట్ ఏరియా ఉంది హిమాచల్ ప్రదేశ్. ఉత్తరాఖండ్లో నందాదేవి బయోస్ఫియర్ రిజర్వ్, నందాదేవి మనకి పీక్ కూడా ఉంది. Kutch Gulf of I mean Gulf of Kutch region, ఇది మనకి ఇక్కడ గుజరాత్లో ఉంటుంది. తర్వాత మధ్యప్రదేశ్లో పచ్మర్చి బయోస్ఫియర్ రిజర్వ్, తర్వాత అచనాక్ కుమార్ అమర్కంటక్ ఈ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ బోర్డర్లో ఉంటుంది ఇది, అది ఒక బయోస్ఫియర్ రిజర్వ్. తర్వాత నీలగిరి అనేది త్రీ స్టేట్స్లో ఉన్నటువంటి కామ్ అంటే మనకి నీలగిరికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఈస్టర్న్ ఘాట్స్ వెస్టర్న్ ఘాట్స్ కలిసే ప్రదేశం ఏంటి అంటే నీలగిరి. నీలగిరి నీలగిరి కొండల్లో Eastern Ghats and Western Ghats కలుస్తాయి. సో అది త్రీ స్టేట్స్, ఇటు తమిళనాడు, కర్ణాటక అండ్ కేరళ, ఈ త్రీ స్టేట్స్ కలిసే ఏకైక ప్లేస్ ఉంది, అది Nilgiri biosphere reserve. Agasthyamalai biosphere reserve ఇది మనకి తమిళనాడు కేరళ బోర్డర్లో ఉంటుంది. సో టోటల్గా ఎయిటీన్ బయోస్ఫియర్ రిజర్వ్స్ మన ఇండియాలో ఉన్నాయి. ఓకే, మన ఏపీలో ఉన్న బయోస్ఫియర్ రిజర్వ్ ఏది అంటే శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్, తిరుపతి కొండలు. క్రయోజెనిక్ సంరక్షణ అంటే ఏంటని అడుగుతున్నారు, దీని ఆన్సర్ చూద్దాం. మైనస్ టూ సెవెంటీ డిగ్రీస్ వద్ద కూడాని లిక్విడ్ స్టేట్లో నిల్వపరిచేటువంటి ఏవైతే మనకి మనకి గ్యాసెస్ కానివ్వండి ఏవైతే ఉంటాయో దాన్ని క్రయోజెనిక్ ప్రొటెక్షన్ అంటారు. మనకి ఇది క్రయోజెనిక్ ప్రొటెక్షన్ మనకి ఎక్కువ స్పేస్ టెక్నాలజీలు ఎక్కువ వాడుతుంటారు. శాటిలైట్స్ లాంచ్ చేసినప్పుడు క్రయోజెనిక్ టెక్నాలజీ కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఇండియా అనేది రీసెంట్గా క్రయోజెనిక్ టెక్నాలజీ కూడా సాధించారు. అంటే మైనస్ టూ సెవెంటీ డిగ్రీస్ వద్ద కూడా ఏదైతే మనకి ఫ్యూల్ అనేది ఇంకా లిక్విడ్ స్టేట్లో ఉంటుంది, గడ్డగడ్డదని చెప్పి చెప్తారు. Okay, next question, Great Barrier Reef ఏ దేశంలో ఉంది? గ్రేట్ బ్యారియర్ రీఫ్ ఇంపార్టెన్స్ ఏంటంటే మనకి అక్కడ కోరల్ రీఫ్స్ అనేవి వరల్డ్లోనే లార్జెస్ట్ అమౌంట్లో కోరల్ రీఫ్స్ ఉంటాయి. అది ఎక్కడుందో చూద్దాం. అది మనకి ఆస్ట్రేలియాలో ఉంది. ఆస్ట్రేలియాలో గే గ్రేట్ బ్యారియర్ రీఫ్ ఉంది. సో ప్రజెంట్ ఏంటంటే ఇది ఎండేంజర్లోనే ఉంది due to climate change and global warming. అక్కడ ఉండే వాటర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడం అండ్ సెలైనిటీ పెరగడం, వాటర్ టెంపరేచర్ పెరగడం వల్ల గ్రేట్ బ్యారియర్ రీఫ్లో ఉన్నటువంటి మనకి కోరల్స్ కోరల్ బ్లీచింగ్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. సో కోరల్స్ అనేవి చనిపోవడం కూడా జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఇది క్వశ్చన్. మన ఇండియాలో కోరల్స్ ఏ ఏరియాలో ఉంటాయంటే మనకి అండమాన్ నికోబార్స్లో ఉంది, లక్షద్వీప్ ఏరియాలో ఉంటుంది, మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఆ ఏరియాలో ఉంటుంది. సో ఈ యొక్క ఏరియాలో మనకి ఇండియాలో కూడా మనకి కోరల్స్ అనేవి అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. మ్యాంగ్రూవ్స్ మనకి ఇప్పుడు ఏవైతే మనకి ఈ యొక్క చిత్తడి నేలలు అంటారు కదా మ్యాంగ్రూవ్స్, ఈ ఏరియా చిత్తడి నేలలను ఏ స్టేట్స్లో ఎక్కువ హైయెస్ట్ అని చెప్తున్నారు. మనకి వెస్ట్ బెంగాల్ మనకి సుందర్బన్ ఏరియా మొత్తం మ్యాంగ్రూవ్స్గానే ఉంటుంది. సుందర్బన్ అంటే ఎందుకు పిలుస్తారంటే అక్కడ సుందరి అనే ఒక ట్రీస్ ఉంటాయి. సో ఆ ట్రీస్ పేరు దానికి సుందర్బన్ అని వస్తుంది. అది మన సుందర్బన్స్ ఆల్రెడీ మనం చూసారు. ఇప్పుడు గల్ బయోస్ఫియర్ రిజర్వ్స్లో I mean కూడా ఉంది సుందర్బన్స్.
నెక్స్ట్ సుందర్బన్ నేషనల్ పార్క్ ఉంటుంది. అక్కడ మనకి రాయల్ బెంగాల్ టైగర్ యొక్క మేజర్ హ్యాబిటేట్ ఏంటంటే సుందర్బన్. అక్కడ మనకి మ్యాంగ్రూవ్స్ కూడా చాలా ఫేమస్. ఇంకొకటి మ్యాంగ్రూవ్స్ వల్ల గ్రేట్ అడ్వాంటేజ్ ఏంటంటే అది మనకి వాటర్ లెవెల్ అనేది రిస్ట్రిక్ట్ చేస్తుంది. సో ఆ టైంలో ఉన్నటువంటి సునామీని కూడా ఈ యొక్క సుందర్బన్స్లో ఉన్న మ్యాంగ్రూవ్స్ రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. తర్వాత గుజరాత్లో మ్యాంగ్రూవ్స్ ఉంటాయి సెకండ్ ప్లేస్. తర్వాత Andaman Nicobar Dweeps, next fourth island, fourth A P. So Andaman Nicobar Dweeps union territory కాబట్టి వెస్ట్ బెంగాల్, గుజరాత్ అండ్ ఏపీ. మన ఏపీలో ఎక్కడ ఉన్నాయంటే మనకి మ్యాంగ్రూవ్స్ మనకి కోరింగా అని చెప్పి ఈస్ట్ గోదావరి ఉంది కదా, ఆ ఏరియాలో మనకి మ్యాంగ్రూవ్స్ ఉండడం జరిగింది. మ్యాంగ్రూవ్స్ ఓకే. నెక్స్ట్ పులులు ఉన్న రాష్ట్రం కాలానుక్రమం అడుగుతున్నారు, ఇది చూద్దాం. ఫస్ట్ మనకి మధ్యప్రదేశ్లో ఎక్కువగా టైగర్ టైగర్స్ ఉండడం జరుగుతుంది. కర్ణాటక రీజియన్ అండ్ ఉత్తరాఖండ్ రీజియన్లో మనకి టైగర్స్ ఎక్కువగా ఉంటున్నాయి. మనకి ప్రజెంట్ పులుల సెన్సస్ కూడా ఉంది. మన ఇండియాలో ప్రజెంట్ అయితే three one six seven tigers అయితే ఉండడం జరిగింది. దీంతోపాటు ఏంటంటే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి టైగర్ సెన్సెస్ని తీసుకొస్తారు. టైగర్స్ మీద ప్రాజెక్ట్ అంటే ప్రాజెక్ట్ టైగర్ని లాంచ్ చేశారు. ఎం స్ట్రిప్స్ అంటుంది, అదొక పోర్ట్ యాప్ టైప్ ఉంటుంది. టైగర్స్ యొక్క సంఖ్యను కొలవడానికి ఉపయోగించే సాఫ్ట్వేర్ ఏంటంటే ఎం స్ట్రిప్స్. మన ఇండియాలో మనకి నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఉందో, సో అది ఇండియాలో క్రిటికల్ హ్యాబిటేట్ టైగర్ రిజర్వ్, అంటే one of the largest tiger reserve in India, Nagarjuna Sagar Srisailam tiger reserve. Okay, ఇలాంటివన్నీ కూడా మీరు బ్రాడ్గా చూసుకోవచ్చు. ప్రజెంట్ రీసెంట్ టైగర్ రిజర్వ్స్ ఏవి అనౌన్స్ చేశారు ఇండియాలో, అలాంటివన్నీ కూడా మీ యొక్క ఒక ఓవరాల్ పర్స్పెక్టివ్లో మీరు ఆలోచించి చూడొచ్చు. Next question, UNESCO world heritage sites already మనం డిస్కస్ చేసాం కదా. సో ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కొన్ని మనం డిస్కస్ చేద్దాం. మన తెలంగాణ చూసుకుంటే మనకి కాకతీయ రుద్రేశ్వర టెంపుల్, రామప్ప టెంపుల్. సి మనకి ఇక్కడ తమిళనాడు చూసుకుంటే మహాబలిపురం టెంపుల్స్, చోళా టెంపుల్స్. ఇక్కడ కర్ణాటకలో చూసుకుంటే మీకు హంపి అండ్ పట్టదకల్ మోనుమెంట్స్. అండ్ రీసెంట్గా మనకి ఇంటాంజిబుల్ హెరిటేజ్ సైట్లో మనకి ఇక్కడ మనకి లేపాక్షి టెంపుల్ని కూడా యాడ్ చేయడం జరిగింది, ప్రపోజల్స్ పెట్టారు. చూద్దాం నెక్స్ట్ దాని డీటెయిల్స్ ఏమొస్తుందో. దీంతోపాటు మనకి Victoria Gothic temple and Mumbai, Mumbai Ellora caves Maharashtra, Elephanta caves, Ajanta caves, Chhatrapati Shivaji terminus, ఇవన్నీ కూడా మనకి ముంబైలో ఉన్నాయి. విక్టోరియా గోతిక్ ఇవన్నీ కూడా మహారాష్ట్రలో ఉన్నాయి. తర్వాత గుజరాత్లో రాణికా వావ్, చాంపనవర్ పావనగర్, తర్వాత మనకి హిస్టోరిక్ ఆఫ్ అహ్మదాబాద్ సిటీ, తర్వాత ధోల్వీరా సిటీ, హరప్పన్ సిటీ, ఇవన్నీ కూడా మనకి మనకి గుజరాత్లో ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు నందాదేవి ఉత్తరాఖండ్ నేషనల్ పార్క్, ఇది మనకి world heritage site. Great Himalayan national park మనకి హిమాచల్ ప్రదేశ్. తర్వాత Kaziranga national park Assam, Manas national park Assam Assam Kanchenjunga national park మనకి సిక్ సిక్కింలో ఉంది. తర్వాత మనకి బీహార్లో చూసుకుంటే మనకి ఆర్ నలంద యూనివర్సిటీ మహా అవి మనకి నలంద మోనుమెంట్స్. తర్వాత మనకి ఇక్కడ మహాబోధి టెంపుల్ కాంప్లెక్స్ బీహార్, తర్వాత ఆగ్రా ఫోర్ట్ ఉత్తరప్రదేశ్, తాజ్మహల్ ఉత్తరప్రదేశ్, తర్వాత ఫతేపూర్ సిక్రీ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో ఉన్నవి.
State temples important. Red Fort Delhi, Qutub Minar Delhi, Humayun Tomb Delhi, Jantar Mantar Delhi, Keoladeo National Park Rajasthan, hill forts of Rajasthan, Jantar Mantar OC Jantar Mantar also in Rajasthan, దాంతోపాటు జైపూర్ సిటీ. సో ఇట్లాంటివన్నీ ఏంటంటే మనకి ఓల్డ్ హెరిటేజ్ సైట్స్, దానికి స్టేట్స్ ఇంపార్టెంట్, అది ఒకసారి మీరు చూసుకోండి. Next question, national parks per state ఉంది, ఇది మనం డిస్కస్ చేద్దాం. కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటే మన స్టేట్లో చూద్దాం. నేషనల్ పార్క్స్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో మనకి Papikondalu National Park, Rajiv Gandhi National Park, Sri Venkateswara National Parks ఉంటాయి. తమిళనాడు మనకి Gulf of Mannar, Indira Gandhi National Park, Mudumalai National Park, Mukurthi National Park. కేరళలో మనకి Anamalai, Perumbakkam, Periyar, Silent Valley National Park in Kerala. తర్వాత మనకి జమ్మూ అండమాన్ నికోబార్లో క్యాంబే, మనకి మహాత్మా గాంధీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే మెరైన్ నేషనల్ పార్క్, ఇది మనకి అండమాన్ నికోబార్ ఉంది. రాణిబాయి జా Rani Jhansi Marine National Park, Saddle Peak, ఇవన్నీ కూడా మనకి ఈ ఏరియాలో జరిగింది. మనకి ఒడిశాలో భీంబెతిక సారీ భితర్కనికా నేషనల్ పార్క్, ఇక్కడ మనకి ఏంటంటే సాల్ట్ వాటర్ క్రొకడైల్కి ఇది హ్యాబిటేట్గా ఉంటుంది. సిమిలిపాల్ నేషనల్ పార్క్ కూడా మనకి ఒడిశాలో ఉంటుంది. దీంతోపాటు మనకి గు గుజరాత్లో చూసుకుంటే black buck Gir National Park గుజరాత్లో ఉంటుంది, చాలా ఫేమస్. తర్వాత గురు గురు ఘాసీదాస్ నేషనల్ పార్క్ ఛత్తీస్గఢ్, తర్వాత మనకి Kangra National Park, Indravati National Park river area Chhattisgarh. తర్వాత మనకి మహారాష్ట్రలో నేషనల్ పార్క్స్ ఎక్కువ ఉంటాయి. బాంధవ్గర్, పెంచ్, కన్హా, కూనో. కూనో నేషనల్ పార్క్ ఎలా ఫేమస్ అంటే మనకి tiger sorry cheetah reintroduction project Kuno National Park మనకి మధ్యప్రదేశ్లో జరిగింది. తర్వాత Madhav, Panna National Park, Sanjay National Park, Satpura National Park, Van Vihar National Park. దీంతోపాటు మనకి ఫస్ట్ ప్లేస్ ఉంటే సెకండ్ ప్లేస్లో హైయెస్ట్ నేషనల్ పార్క్ మనకి అస్సాంలో ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు అస్సాం నేషనల్ పార్క్, దిబ్రూ సైఖోవా, దిహాంగ్ పత్కా, Kaziranga, Manas, Nameri, Rajiv Gandhi National Park means Orang, తర్వాత రైమోనా నేషనల్ పార్క్. ఈ కాజిరంగా నేషనల్ పార్క్ మనకి ఎక్కువగా రైనోస్కి బాగా ఫేమస్గా ఉంటుంది. తర్వాత మనకి హిమా లడఖ్లో మనకి Hemis High Altitude National Park ఉంటుంది, అది జమ్మూ కాశ్మీర్ ఏరియాలో. హిమాచల్ ప్రదేశ్ మనకి గ్రేట్ ఇండియన్ నేషనల్ పార్క్, మనకి పిన్ వ్యాలీ నేషనల్ పార్క్, మనకి ఇట్లా ఈ నేషనల్ పార్క్స్ ఉంటాయి. ఉత్తరాఖండ్లో కూడా మీరు చూడొచ్చు జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్, ఇది the first national park in India, Jim Corbett located in Uttar Uttarakhand. తర్వాత Nanda Devi, Rajaji National Park, Valley of Flowers, ఇది చాలా ఇంపార్టెంట్ ఉత్తరాఖండ్లో నేషనల్ పార్క్స్ అన్నీ కూడా. సార్ దుద్వా నేషనల్ పార్క్ మనకి ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఉండడం జరుగుతుంది. బీహార్లో అయితే మనకి వాల్మీకి, సిక్కింలో కాంచన్జంగా. సో ఇట్లాంటి ఫేమస్ దిసర్ నేషనల్ పార్క్ రాజస్థాన్లో ఉంటుంది. కీలాడి నేషనల్ పార్క్, తర్వాత Ranthambore National Park, Sariska National Park, ఇవి టైగర్ రిజర్వ్స్ కూడా ఉంటాయి, ఇవి మీరు చూసుకోవచ్చు. సో ఇట్లా నేషనల్ పార్క్ స్టేట్ అని చాలా చాలా important. Okay, next question, అది డిస్కస్ చేసింది. ఇండియాలో ఫస్ట్ నేషనల్ పార్క్ ఏంటంటే మనకి జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఉత్తరాఖండ్లో. నైన్ అప్పుడు ఏంటంటే ఉత్తరప్రదేశ్, ఎస్ట్వల్ ఉత్తరప్రదేశ్, ప్రెసిడెంట్ ఉత్తరాఖండ్, మనకి నైన్టీన్ థర్టీ సిక్స్లో అనౌన్స్ చేశారు. ఐయుసిఎన్ ఫుల్ నేమ్ ఏంటంటే ఇది ఇంపార్టెంటే, International Union for Conservation of Nature and Natural Resources. ఇదేంటంటే మెయిన్గా ఒక బుక్ రిలీజ్ చేస్తుంది, రెడ్ బుక్ డేటా అని. ఈ రెడ్ బుక్ ఏంటంటే మనకి endangered species, critical endangered, vulnerable అంటే ఒక ఏవైనా ప్లాంట్స్ అండ్ యానిమల్స్ కోసం వాటి యొక్క స్థితిని ఇది అనౌన్స్ చేస్తుంది. మన ఫర్ సపోజ్ మీకు మన స్టేట్లో రాళ్ళపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ నుండి గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఉంది, బట్టల మేకల పిట్ల అని ఉంటుంది, బట్ట మేకల పిట్ట. అదేంటంటే మనకి క్రిటికల్లీ ఎండేంజర్డ్ స్పీసీస్ అంటే అంతరించిపోయే దశలో ఉంది. అంటే అది మన ఇండియా మొత్తం మీద ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ బిలో కూడా ఉండవు, అంత తక్కువ ఉంటాయి. సో అలాంటి డేటా అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. Okay, next question, Indian state of forest report ప్రకారం భారతదేశంలో మొత్తం అటవీ ప్రాంతం ఎంత అని అంటున్నారు. So twenty one point seven. ఇది only forest area, forest cover tree cover కూడా కలిపితే ట్వంటీ త్రీ పాయింట్ సెవెన్ ఫోర్గా ఉంటుంది. సో మీరు కూడా I ISFR state forest report ఉంది కదా, దానిలో ఏపీ రిలేటెడ్ డేటా ఉంటుంది. మనకి కార్బన్ స్టాక్ ఎంత ఉంది ఏపీలో, మనకి ఎక్కువగా మనకి Seshachalam wild life sorry Seshachalam ఆ ఫారెస్ట్ ఏరియాలో దొరికి ఎర్రచందనం కోసం కూడా డేటా ఉంటుంది. సో కార్బన్ స్టాక్ ఎంత ఉంది ఫారెస్ట్ ఏరియాలో, ఏరియా ఏపీలో ఏ స్టేట్స్ ఎక్కువ ఫారెస్ట్ ఏరియా ఉంటుంది, అసలు ఫారెస్ట్ ఏరియా లేని ఏ డిస్ట్రిక్ట్ ఏ ఉంది, అట్లాంటి డేటా ఉంది. సో మీరు ఒకసారి ఆ డేటా ఒకసారి చూడండి, I F S R I S F R data twenty twenty one report. Next question, ఈ జీవ వైవిధ్యం అనే పదాన్ని ఎవరు ప్రతిపాదించారంటున్నారు? సి వాల్టర్ జీ రోజెన్. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ దీన్ని యూజ్ చేసింది అయితే థామస్ లోవ్జాయ్, తర్వాత దాన్ని ఏం చేశారంటే వాల్టర్ డబ్ల్యూజీ రోజెన్ అనేది ప్రతిపాదించాడు దీన్ని. సో థామస్ లోవ్జాయ్ ఫస్ట్ యూజ్ చేస్తే మనకి వాల్టర్ జీ రోజెన్ అనేవారు దాన్ని ప్రతిపాదించడం జరిగింది. సో ఈ టర్మ్స్ కాయిన్స్ ఇంపార్టెంట్. పర్యావరణ ప్రవాహం, శక్తి ప్రవాహం ఎంత శాతం తగ్గుతుంది అంటారు. అంటే ఏంటంటే ఫస్ట్ ట్రోపికల్ ఏరియా ఉంటుంది కదా, primary consumers sorry primary producers ఉంటుంది, తర్వాత ప్రైమరీ కన్జ్యూమర్స్, తర్వాత సెకండరీ కన్జ్యూమర్స్ ఉంటుంది కదా. సో ప్రైమరీ కన్జ్యూమర్స్ అంటే మనకి ప్రైమ్ ప్రైమరీ ప్రొడ్యూసర్ అంటే మనకి ఈ గడ్డి మొక్కలు వస్తుంది. సో వాటిని యూజ్ చేసే ప్రైమరీ కన్జ్యూమర్స్ అంటే చిన్న చిన్న జీవులు లాంటివి వస్తాయి, కప్పలు ఇట్లాంటివి. సో వాటిని కన్జ్యూమ్ చేసే హయ్యర్ లెవెల్లో ఉండే అంటే ఈ ట్రోఫిక్ లెవెల్ ఏంటంటే ఇక టెన్ థౌజండ్ జౌల్స్గా మీరు తీసుకుంటే ప్రైమరీ ప్రొడ్యూసర్స్లో నెక్స్ట్కి వెళ్ళేసరికి టెన్ పర్సెంట్ అని తగ్గడం జరుగుతుంది. సో థౌజండ్ జౌల్స్, ఆ నెక్స్ట్ స్టేజ్లో ఇంకొక టెన్ పర్సెంట్ అంటే ఈ ట్రోఫిక్ లెవెల్ ఎనర్జీ లెవెల్స్ అంటే టెన్ టెన్ పర్సెంట్ అలా తగ్గుతూ పైకి వెళ్ళడం జరుగుతుంది. సో దీన్ని అంటారు. సో ఎంత పర్సెంట్ తగ్గుతుందంటే టెన్ పర్సెంట్ అయితే తగ్గడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, బయోమాస్ యొక్క విలోమ పిరమిడ్ అంటే ఇన్వర్టెడ్ పిరమిడ్ అంటే ఏ పర్యావరణ వ్యవస్థలో ఉంటుందని చెప్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మనకి ఇప్పుడు దీన్ని ఆక్వాటిక్ పిరమిడ్ అని అంటారు. అంటే ఈ జల పర్యావరణ వ్యవస్థలో మనకి ఇన్వర్టెడ్ పిరమిడ్గా ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఒక మనకి టెరెస్ట్రియల్ పిరమిడ్ అయితే దాన్ని ఏంటంటే ఒక పెద్ద గడ్డి మొక్కలు ఉన్నప్పుడు ఆ గడ్డి మొక్కలను కుందేలు తినడం వల్ల అదొక ఎకో సిస్టమ్గా ఫామ్ అవుతుంది. ఆ కుందేలుని సమ్ కుక్క కానీ నక్క కానీ తిన్నట్టుంటే అటువంటి నక్కలు నెక్స్ట్ ఫైనల్గా సింహం, పులి వస్తుంది. అంటే అక్వాటిక్ సిస్టమ్ ఏంటంటే ట్రోపిక్ లెవెల్ తగ్గుతూ వెళ్తుంది. బట్ ఇన్వర్టెడ్ ఆక్వా సిస్టమ్ ఏంటంటే ఫస్ట్ ఒక స్మాల్ ఫిష్ ఉంటే దాన్ని ఒక బిగ్ సైజ్ ఆఫ్ ఫిష్ తినడం జరుగుతుంది. దాన్ని అట్లా ఒక నెంబర్ ఆఫ్ ఫిష్ తినక ఫైనల్గా ఒక పెద్ద మనకి ఏదైతే తిమింగలం ఉంటుందో ఆ number large number of fishes తినడం వల్ల ఇన్వర్టెడ్ షేప్లో మనకి ట్రోఫిక్ లెవెల్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో దానికి అక్వాటిక్ ఈకో సిస్టమ్లో ఇన్వర్టెడ్ లెవెల్ ఆఫ్ పిరమిడ్ అయితే వెళ్ళడం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సరస్సు పర్యావరణం యొక్క క్రమం అడుగుతున్నారు. సో ఇదేం లేదు, వాటర్ లెవెల్ ఉంటుంది కదా, అవి డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ జోన్స్ అంటే వాటర్ లెవెల్ ఉన్నప్పుడు సర్ఫేస్ ఏరియా ఉన్నప్పుడు దాని డిఫరెంట్ లెవెల్ ఆఫ్ జోన్స్ అని అంటారు. ఫస్ట్ మనకి లిటోరల్ జోన్స్ ఉంటుంది, దాని తర్వాత లిమ్నిక్ జోన్, దాని తర్వాత ప్రొఫండల్ జోన్, తర్వాత బెంతిక్ జోన్. అంటే ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంటుంది. వాటర్ లెవెల్లో క్రొనాలజికల్ ఆర్డర్ అడగచ్చు. గ్రౌండ్ లెవెల్ నుండి ఆ కిందికి వెళ్ళే కొద్ది ఈ యొక్క వాటర్ లెవెల్స్ అనేది first littoral zone, limnetic next zone limnetic zone, profundal జోన్గా divide చేస్తారు. సో అది దీని యొక్క క్వశ్చన్. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, రెగ్యులర్గా వాడే క్వశ్చన్, చాలా ఎగ్జామ్స్లో ఇస్తారు. సో అందుకే ఇవ్వడం జరిగింది. వాయువుల క్రమానుక్రమం, ఫస్ట్ నైట్రోజన్, తర్వాత ఆక్సిజన్, తర్వాత ఆర్గన్, తర్వాత కార్బన్ డైఆక్సైడ్. చాలా స్టాండర్డ్ ఇంపార్టెంట్ క్వశ్చన్. మన భూమి మీద ఎక్కువగా నైట్రోజన్ ఉంటుంది, seventy eight percent, oxygen twenty one percent, argon and carbon dioxide. Limnology అంటే ఏంటి మీరు తెలుసుకోవాలి. ఇది లిమ్నాలజీ అంటే లోతట్టు ప్రాంతాలు, ఇన్నల్ ఇన్లాండ్ వాటర్ రిసోర్సెస్ స్టడీ చేసే ఒక ప్రాసెస్ లిమ్నాలజీ అంటారు. ఆ స్టడీ ఆఫ్ ఇన్లాండ్ వాటర్స్ కోసం లిమ్నాలజీ, స్టడీ ఆఫ్ సాయిల్స్ అంటే పెడాలజీ. ఇట్లాంటి స్టడీ అంటే మీరు ఎన్విరాన్మెంట్స్ అయినప్పుడు ఏవైతే మీకు ఒక టర్మ్ని ఈకోసిస్టమ్ ఎవరు ప్రపోజ్ చేశారు, బయోడైవర్సిటీని ఎవరు ప్రపోజ్ చేశారు, ఎకాలజీని ఎవరు ప్రపోజ్ చేశారు, తర్వాత స్టడీ ఆఫ్ సాయిల్స్ అంటే ఏంటి, స్టడీ ఆఫ్ ఇన్లాండ్ వాటర్స్ అంటే ఇట్లాంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. క్వశ్చన్స్ రావచ్చు. సో లిమ్నాలజీ అంటే సరస్సులు మరియు జలాశయాల అధ్యయన శాస్త్రం. ఇది లోతట్టు ప్రాంతాలను అధ్యయనం చేసేది వాటర్ లెవెల్లో. Study of soils means pedology. Ecosystem యొక్క క్రమం ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. మనకి ఈకోసిస్టమ్ ఉంటుంది కదా, దాని యొక్క క్రమాన్ని అంటే ఫస్ట్ ఒక ఆర్గానిజం స్టార్ట్ అవుతుంది, ఇది మనకి క్రొనాలజికల్ అడిగే అడిగే ఛాన్స్ ఉంది. తర్వాత పాపులేషన్, ఆ పాపులేషన్ స్టేజ్లో ఏంటంటే తర్వాత కమ్యూనిటీగా ఫామ్ అవుతుంది, ఆ కమ్యూనిటీ అనేది ఒక ఈకోసిస్టమ్ అవుతుంది, ఆ ఈకోసిస్టమ్ బయోమ్, తర్వాత బయోస్ఫియర్గా మారుతుంది. సో ఫస్ట్ ఆర్గానిజం అనేది ఒక పాపులేషన్, పాపులేషన్ ఒక కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ ఒక ఈకోసిస్టమ్. సో ఇలా ఫామ్ అయ్యి ఫైనల్గా అది బయోమ్ బయోస్ఫియర్గా వెళ్తుంది. ఈ క్రొనాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇది మీరు ఆర్డర్ని ఇలా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో క్రొనాలజికల్ ఆర్డర్లో రావచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, జీవావరణ ఆల్రెడీ మనం ఇంతకుముందు డిస్కస్ చేసింది. ఇకాలజీని ఎవరు ప్రపోజ్ చేశారు, ఈకోసిస్టమ్ ఎవరు ప్రపోజ్ చేశారు, బయోడైవర్సిటీ. సో ఇక్కడ మన జీవావరణ శాస్త్రం ఎవరు ప్రపోజ్ చేశారు, Ernst Haeckel, Ernst Haeckel propose చేశాడు. తర్వాత ఎకోటోన్ అండ్ ఎడ్జ్ ఎఫెక్ట్ అంటే ఏంటని అడుగుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే మనకి టూ ఈకో సిస్టమ్స్ ఉంటాయి, aquatic ecosystem and terrestrial ecosystem. So ఆ రెండు ఈకో సిస్టమ్స్ యొక్క కమ్ కంబైన్డ్ జోన్ ఒకటి ఉంటుంది, సెంటర్ జోన్ ఉంటుంది. ఆ సెంటర్ జోన్ అనేది రిమైనింగ్ ఏరియాతో కంపేర్ చేస్తే మీకు అది చాలా చాలా ఎక్కువ బయోడైవర్సిటీ ఫామ్ అవడం జరుగుతుంది. సో దాన్నే మనం ఇకోటోన్గా కన్సిడర్ చేస్తారు. అంటే టెరిస్ట్రియల్ కంటే అక్వాటిక్ అంటే ఏదైతే ఎడ్జ్ ఎఫెక్ట్ ఉంటుందో ఆ రెండు కలిసే ఏరియా, సో ఆ ఏరియాలో మనకి ఎక్కువగా మనకి ఎక్కువ బయోడైవర్సిటీ ఫామ్ అవుతుంది. సో దాన్ని మనకి ఇకోటోన్ ఏరియా అంటారు. అక్కడ ఉన్నటువంటి స్పీసెస్ని ఎడ్జ్ స్పీసెస్ అని అంటారు. ఆ యొక్క ఫామ్ అయ్యే ఆ ఎఫెక్ట్ని ఎడ్జ్ ఎఫెక్ట్ అంటే ఎడ్జ్లో ఉంటుంది, అటు టెరిస్ట్రియల్ కాదు ఇటు అక్వాటిక్ కాదు, ఎడ్జ్ ఉంటుంది. సో దాన్ని ఎడ్జ్ ఎఫెక్ట్ అని కూడా అనడం జరుగుతుంది. So the greater number of landscape vegetation complex and mixed ecosystem, greater density and biodiversity along ecotones. Yes, compare చేస్తే డెన్సిటీ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, బయోడైవర్సిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇది మనకి ఎడ్జ్ ఎఫెక్ట్ అంటే ఈకోటోన్ అంటే. సో ఇదండి మనకి కంప్లీట్గా అన్ని క్వశ్చన్స్ అనేవి మనం డిస్కస్ చేయడం అయితే జరిగింది. Thank you all for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.